Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే అధికారులు అయితే మన ఇళ్ళకైతే వస్తున్నారండి. సో తప్పనిసరిగా మీరు ఇవైతే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఏమేమి చూపించాలి ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే మనకు ఇది ఆరు గ్యారంటీలకు సంబంధించి మన ఇళ్లకు అధికారులు వచ్చి మనకు సర్వే అనేది తీసుకుంటారండి. సో ఆ ఆరు గ్యారంటీలు ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు రెండు పథకాలను అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించారు. సో దానికి సంబంధించి మనకు ఎప్పుడు లబ్ధి అనేది కలుగుతుంది ఏంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహాల్లో మార్పులు, టీఎస్ ఇకపై టీజీ ఆమోదం తెలిపిన రాష్ట్ర కేబినెట్. ఐదు వందల రూపాయలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ స్కీములకు, అలాగే బీసీ కులగణనకు గ్రీన్ సిగ్నల్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు పథకాలు అనేది ప్రారంభించబోతున్నారు. అయితే దాంట్లో మనకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకము, రెండు వందల యూనిట్ల రూపు ఉచిత కరెంటు స్కీములను అయితే ప్రారంభించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు పదిన ఉభయ సభల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టున్నారండి. అయితే మనకు దీనికి సంబంధించి కులగణన అనేది చేపడుతున్నారండి. కులగణన అంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి అధికారులు అయితే వస్తారండి. అధికారులు వచ్చిన తర్వాత మీ యొక్క క్యాష్ ఏంటి దానికి సంబంధించి మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని సో ఆ కులగణనకు సంబంధించిన సర్వే అనేది చేపడతారు. దాంట్లో మన యొక్క రేషన్ కార్డులో మనం ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళము ఏంటని చెప్పేసి ఇక్కడైతే మనకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో దాని ద్వారా ఏంటంటే బీసీల కులగణన కూడా రాష్ట్ర క్యాబినెట్ అయితే ఆమోదముద్ర అయితే వేసేసింది. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారు ఏంటి దానికి సంబంధించి తెలుసుకున్న తర్వాత సో దీని వీళ్ళకు కూడా అమౌంట్ అనేది విడుదల చేసే యోచనలో అయితే ఉన్నట్టుగా ఇక్కడ కులగణన సర్వే అనేది చేయబడుతున్నారండి. సో అయితే మనము అధికారులు వచ్చిన వెంటనే మన యొక్క రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చి ఇస్తే కనుక మనము ఏ క్యాష్కి సంబంధించిన వాళ్ళము, అలాగే మనకు ఏ పథకానికి సంబంధించి మనము అప్లై చేసుకున్నాము, మనకు ఏ పథకం అనేది వర్తిస్తుంది దానికి సంబంధించి కూడా ఒక ఐడియా అనేది వస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.